జరగలేదు. అలాగే.
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం Regidi Amadalavalasa మండలం బుర్లి గ్రామంలో కార్తీక మాసం నాలుగవ సోమవారం శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో శివమాల దీక్ష భక్తులు శరణుఘోష చేస్తూ భక్తులు ఏకావారి అభిషేకం, పంచామృత స్థానం, ఏకదీక్ష పూజలు ఆలయ ప్రధాన అర్చకులు శివశ్రీ జేగూరి పాటి వీరభద్రస్వామి పూజలు జరిపించారు. ఈరోజు సుమారు పదిహేను వందల మందికి అన్నప్రసాద వితరణ జరిగింది.
ఈరోజు రేగిడి ఆమదాలవలస మండలం పుర్లి గ్రామంలో గత కార్తీక మాస సందర్భంగా పుర్లి శ్రీ శ్రీ ఉమా రామలింగ వద్ద శివస్వాములు దీక్షలు పూనుకొని సందర్భంగా ఈరోజు పుర్లి మన మీడియా తరపున వచ్చి ఈ కార్తీక మాస ప్రత్యేకతలు ప్రధాన అర్చకులు ఈ కోవులి అంటే రామలింగేశ్వర స్వామి ఉమారామలింగేశ్వర స్వామి కోవులి ప్రధాన అర్చకులు జేగురిపాటి వీరభద్ర స్వామి దగ్గరికి వచ్చాం. ఇక్కడ ఆయన ఈ ఈ నెల రోజులు దీక్షలు చేస్తూ ఈ నెల రోజుల గురించి ప్రత్యేకత తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమః శివాయ. నా పేరు జేగురుపాటి వీరభద్రస్వామి, శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయ ప్రధాన అర్చకులు, పెద్దపుల్లి గ్రామం.